హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. ఒకసారి చెట్టు దుంగను చూడండి. బాగా పాతదైపోయి వయసు అయిపోయి నేల రాలిపోయిన చెట్టు ఇది. చూడడానికి దీని పయ్యాల మొత్తం గోతులు గోతులు ఉన్నాయి. లోపల కూడా పెద్ద సొరంగం లాగా ఉంది. దీని లోపల ఏముందో ఒకసారి చూద్దాం. దీంట్లో ఏముందో లోపల అయితే ఏం లేదు. అంటే అట్లా ఉంటే ఇలాంటి దాంట్లో పాములు అవి ఇవి ఏమైనా దూరుతావేమో కదా, అలాంటివి ఏమైనా కనిపిస్తాయేమో అని. ఇలా ఉంటుండే చెట్టు నేల రాలినాక ఆ చెట్టు మొద్దు అనేది ఇంతగాన వావ్, ఈ స్థాయిలో ఇది డ్యామేజ్ అయిందంటే దీన్ని మొత్తం చెదలే తినేసింది అర్థమవుతుంది. చెదలు అనేది ఎంత పవర్ఫుల్ ఈ చెట్టును తిన్న విధానం చూస్తే అర్థమవుతుంది. చెదలు తినేసింది ఇంతగానే చెట్టును, ఇంతలా మొద్దును చెదలు తినేసింది. ఎంత తిన్నదంటే ఇప్పుడు మనం దీని లోపల విభాగం చూస్తున్నాం. లోపల ఒక సొరంగంలాగా అయిపోయింది పూర్తిగా. ఇంత పెద్ద సొరంగాన్ని చెదలు తినేయడం వల్ల ఇట్నే అయింది ఫ్రెండ్స్. చెదలు అనేది చూడడానికి చిన్న చీమలాగానే ఉంటాయి, కానీ అవి మాత్రం ఇంత ప్రభావితం చేస్తాయి వృక్షాలను. చూశారు కదా ఎలా అయిపోయింది ఇది. చెదలు దాటికి లోపల పెద్ద సొరంగంలాగానే ఏర్పడింది చెట్టుకు. Thank you friends.